హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం యువరాణి త్యాగం అనే ఇండోనేషియా జానపద కథని చెప్పుకుందాం. సుంబా రాజ్య ప్రజలు ప్రతి ఫిబ్రవరి, మార్చి నెలల్లో పౌర్ణమికి తర్వాతి 7, 8 రోజుల్లో సముద్రం నుంచి వచ్చే రంగురంగుల పురుగులను సేకరించడానికి సముద్ర తీరానికి చేరుకుంటారు. ఎందుకో తెలుసా? ఈ కథలో వినండి. యువరాణి త్యాగం. చాలా సంవత్సరాలకు పూర్వం ఉలాన్ అనే గొప్ప రాజు సుంబా రాజ్యాన్ని పాలించేటప్పుడు ఏళ్ల తరబడి వర్షాలు లేకపోయాయి. ఎండలు నిప్పులు చెరగసాగాయి. నదీనదాలు ఎండిపోయాయి. పైరు పంటలు లేకపోయాయి. కరువు కాటకాలు ఆ ద్వీపరాజ్యంలో విలయతాండవం చేయసాగాయి. ఆకలి చావులు, రోగాలు పెచ్చు పెరిగిపోయాయి. రాజు నిలువ ఉన్న ధాన్యాన్ని, పశువులను ప్రజలకు పంచాడు. రాజుగారి ఖజానా ఖాళీ అయింది. అయినా వర్షం వచ్చే సూచనలు కనిపించలేదు. రాజు తీవ్ర ఆందోళనకు గురయ్యాడు. ప్రజల బాధలను చూడలేకున్నాను, ఏమైనా చేసి తీరాలి అని తీవ్రంగా ఆలోచించసాగాడు. పెద్దలను పిలిచి ప్రజలకు సాయపడడానికి సలహాలు అడిగాడు. అయినా వాళ్ళు దేవుడు మన మీద ఆగ్రహించాడు, మనమేదో ఘోర అపరాధం చేశాము, ఇప్పుడా పాప ఫలితం అనుభవిస్తున్నాము అని చెప్పిన మాటే మళ్ళీ మళ్ళీ చెప్పసాగారు. దేవుడు మనల్ని శిక్షించాలనుకున్నప్పుడు మనం దానిని అనుభవించక తప్పదు. మన వినాశనమే దేవుడి సంకల్పమైనప్పుడు దానిని అడ్డుకోవడం మన తరం కాదు అని విఘ్నుడైన ఒక వృద్ధుడు విచారంగా చెప్పాడు. అయితే రాజు ఉలాన్ మాత్రం ఆ మాట విని ఊరుకోలేకపోయాడు. సమస్యను గురించి రేయింబవళ్ళు తీవ్రంగా ఆలోచించసాగాడు. నిద్రాహారాలు లేకుండా రాజు పడుతున్న యాతనను చూసి ఆయన ఏకైక కుమార్తె రాతునయేల్ భరించలేకపోయింది. ఆమెకు తండ్రే ప్రపంచం. తండ్రికి తన గారాల కూతురంటే ప్రాణం. ఈ సమస్య పరిష్కారానికి తండ్రికి ఎలాగైనా సాయపడాలనుకున్నది. తండ్రితో, నాన్న, నా ఆభరణాలు, దుస్తులు అన్నీ తీసేసుకుని దాని ద్వారా వచ్చే ఆహారాన్ని కొని ప్రజలకు పంచండి అన్నది. వీలుపడదు తల్లి, నీ ఆభరణాలతో కొనడానికి మన రాజ్యంలో ఆహారం లేదు. ఆహారం కోసం మన దీవిని వదిలి వెళ్లే ఓపిక కూడా మన ప్రజలకు లేదు అన్నాడు రాజు. మరి దేవుణ్ణి ప్రార్థించవచ్చు కదా అన్నది నయ్యేల్. మరెందుకోగాని దేవుడు మన మీద ఆగ్రహం చెందాడు. దేవుడే మనల్ని ఇప్పుడు శిక్షిస్తున్నాడు. అలాంటప్పుడు దేవుణ్ణి ఎలా సాయం అర్థించగలం అన్నాడు రాజు. దేవుడికి క్షమాపణలు చెప్పుకుందాం. చేసిన పాపాలకు ఎలాంటి ప్రాయశ్చిత్తం చేయాలో అడుగుదాం. దేవుడు తప్పక క్షమించగలడు అన్నది నయేల్. రాజుకు ఈ సలహా నచ్చింది. వెంటనే ప్రధాన పూజారిని పిలిపించి ఏ పాప ఫలితంగా మనం మన పిల్లలు ఇలాంటి కష్టాలు అనుభవిస్తున్నామో కనుగొనాలి. దేవుడు మనల్ని క్షమించి మళ్ళీ కరుణ చూపడానికి మనం ఎలాంటి ప్రాయశ్చిత్తం చేయాలో తెలుసుకోవాలి అన్నాడు. ప్రధాన పూజారి దేవుడి సందేశం పొందడానికి అప్పటికప్పుడే ప్రత్యేక పూజలకు ఏర్పాటు చేశాడు. ఒకనాటి ఉదయం రాజుతో సహా పలువురు ఒక మైదానంలో గుమిగూడి ఉండగా పూజలు ఆరంభమయ్యాయి. కొమ్ములు ఊదారు. తప్పెట్ల మోతలు ఆరంభమయ్యాయి. లయబద్ధంగా వింత శబ్దాలు వినిపించసాగాయి. ప్రధాన పూజారి వాటికి అనుగుణంగా గెంతులు వేస్తూ నాట్యం చేయసాగాడు. సంగీతం శబ్దం ఎక్కువయ్యే కొద్దీ పూజారి ముందుకు వెనక్కు గెంతుతూ, తుళ్ళుతూ, వంగుతూ, గుండ్రంగా తిరుగుతూ నాట్యం చేయసాగాడు. సంగీతం తారాస్థాయికి చేరినప్పుడు పూజారి కూడా అమిత వేగంతో నాట్యం చేస్తూ స్పృహ కోల్పోయిన వాడిలా ఊగుతూ కీచుమని దిక్కులు పిక్కటిల్లేలా ఒక్క కేక పెట్టాడు. ఆ తర్వాత ఊగుతూ, సుంబా ప్రజలారా, మీరు ఘోర పాపం చేశారు. మీ పాప ఫలితం అనుభవించాల్సిందే అన్నాడు పెద్ద గొంతుతో. ప్రజలు భయంతో, దేవుడా, మమ్మల్ని క్షమించు, మాపై కరుణ చూపు, మమ్మల్ని కాపాడు అంటూ దీనంగా వేడుకోసాగారు. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే ఒకే ఒక మార్గం ఉన్నది. మీరు నిజంగానే మీ పాపాలకు పశ్చాత్తాపం చెందుతున్నారని రుజువు చేయడానికి మీ రాజు తనకు అత్యంత ప్రీతిపాత్రమైన దానిని నాకు సమర్పించాలి అని చెప్పి పూజారి నేలకు ఒరిగిపోయాడు. ఆ తర్వాత అక్కడ చేరిన జనం మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోసాగారు. రాజుకు అత్యంత ప్రీతిపాత్రమైనది ఆయన ఏకైక కుమార్తె అని అందరికీ తెలుసు. ఆమెను దేవుడికి సమర్పించమని చెప్పగలవారెవరు? రాజు ఉలాన్ రాజభవనానికి తిరిగి వచ్చాడు. తలంచుకుని తనకు అత్యంత ప్రీతిపాత్రమైన తన గారాల పట్టి నయేల్ను ఎలా త్యాగం చెయ్యడం? అలా అని ఒక రాజుగా ప్రజల క్షేమాన్ని ఎలా నిర్లక్ష్యం చేయగలడు? బరువెక్కిన హృదయంతో తీవ్రంగా ఆలోచించసాగాడు. ఉదయం పూజా కార్యక్రమంలో జరిగిన దానిని నయేల్ చెలికత్తెలు ఆమెకు తెలియజేశారు. తన తండ్రి మనస్సులో సుడులు తిరుగుతున్న ఆలోచనలను ఆమె గ్రహించింది. నా ఒక్క ప్రాణంతో ప్రజలందరినీ కాపాడగలిగినప్పుడు నేనెందుకు నా ప్రాణం త్యాగం చేయకూడదు అని ధైర్యంగా ఉదాత్తంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. తండ్రిని సమీపించి, నాన్న, నన్ను దేవుడికి సమర్పించు. మన ప్రజల కోసం సంతోషంగా ప్రాణత్యాగం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నది నయేల్ గంభీరంగా. తల్లి, నిన్నెలా వదులుకోగలను అన్నాడు రాజు పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ. అయినా నయేల్ తండ్రికి నచ్చచెప్పి అంగీకరించేలా చేసింది. ఆమెను దేవుడికి సమర్పించడానికి ఒక శుభముహూర్తం నిర్ణయించబడింది. సుంబా ప్రజలు మేళతాళాలతో ఊరేగింపుగా సముద్ర తీరం చేరారు. అక్కడి నుంచే రాకుమారిని లోతైన సముద్ర జలాలలోకి తోయాలి. నయేల్ మునుపటి కన్నా మరింత అందంతో శోభాయమానంగా కనిపించింది. ప్రధాన పూజారి ప్రార్థనలు పూర్తి చేయగానే రాజు ఉలాన్ ఉద్వేగంతో వణుకుతూ ఉధృతంగా లేస్తున్న అలల మధ్యకు తన కుమార్తెను తోసేశాడు. ఆమె సముద్రంలో పడి కనుమరుగు కాగానే, ఉలాన్ మహారాజా, నువ్వెంతో ఉదాత్త చరితుడివి. నేనెంతగానో సంతసించాను. ఇకపై మీకు అనావృష్టి, కరువు కాటకాలు ఉండవు. త్యాగశీలి, ధీశాలి అయిన నీ కుమార్తె నయేల్ తన మాతృభూమికి ఏటా రెండుసార్లు తిరిగి రాగలదు. మీరామెను గౌరవించాలి అన్న గంభీర కంఠస్వరం ఆకాశం నుంచి వినిపించింది. ఆనాటి నుంచి ఏటా సముద్రం నుంచి వివిధ వర్ణాల పురుగులు గట్టుకు కొట్టుకురాసాగాయి. తమ యువరాణి తమ క్షేమాన్ని చూడడానికి రంగురంగుల పురుగుల రూపంలో వస్తుందని అక్కడి ప్రజలు విశ్వసిస్తారు. ఆ పురుగులను సేకరించి త్యాగమయి యువరాణి రాతునయేల్ స్మృతిని గౌరవిస్తారు. ఇదండి యువరాణి త్యాగం అనే ఇండోనేషియా జానపద కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం.